హాయ్ అండి, welcome to Ksrani. ఈరోజు మన వీడియోలో రెసిపీ వచ్చేసి కరాచీ హల్వా అండి. పాలు అవసరం లేదు, పంచదార అవసరం లేదు, బెల్లంతో మంచి హెల్ డ్రై ఫ్రూట్స్తో మంచి హెల్తీగా చేసుకోవచ్చండి. రుచి మాత్రం చాలా చాలా బాగుంటుంది. టేస్ట్ మాత్రం అసలు రెండు మూడు రోజులు బయటే ఉన్నా కానీ మూడు రోజుల వరకు బాగుంటుందండి. టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. మనకి ఇక్కడ టైం అంటూ పడుతుందంటే అది చల్లారటం కోసమే టైం తీసుకుంటుందండి. మనకు మొత్తం పది నిమిషాల్లోనే అయిపోతుంది. చాలా ఈజీగా చేసేసుకోవచ్చు. ఇప్పుడైతే ఎలా చేసుకోవాలో చూసేయండి. ముందుగా ఒక మిక్సింగ్ బౌల్ తీసుకొని అందులోకి ఒక కప్పు వరకు కార్న్ఫ్లవర్ పోసుకోవాలి. మొక్కజొన్న పిండి అండి, ఏ సూపర్ మార్కెట్లోనైనా దొరుకుతుంది. అదే కప్పుతో ఒక కప్పు వాటర్ పోసుకుని ఎక్కడ ఉండలుగా లేకుండా ఇలా ఒక స్పూన్ సాయంతో బాగా కలిపేసుకోవాలి. ఉండలు అనేది కనిపించకూడదండి, బాగా లిక్విడ్గా ఉండాలి. ఇక్కడ చూడండి, నేను చూపిస్తున్న ఇలా ఉండాలి. కలిపిన తర్వాత ఇలా కలిపిన తర్వాత ఒక ప్లేట్ కవర్ చేసుకొని పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని ఒక కళాయి కానీ పాన్ కానీ పెట్టేసుకుని అందులోకి ఒక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోవాలి. నెయ్యి అలా కరగగానే అందులోకి మనం కట్ చేసి పెట్టుకున్న డ్రై ఫ్రూట్స్, బాదం పప్పులే కానివ్వండి, జీడిపప్పులే కానివ్వండి, మీ ఇంట్లో ఏ ఉంటే అది. ఇక్కడ నేనైతే బాదం పప్పులు, జీడిపప్పులు, పిస్తా పప్పులు ఈ మూడు కట్ చేశాను. ఇలా ముక్కలుగా కట్ చేసుకుని వేసుకోవాలి. కొంచెం నెయ్యిలో అలా ద్వారగా ఫ్రై కానివ్వాలి. కొంచెం ఎక్కువసేపు వేగనివ్వని అవసరం లేదండి, కొంచెం ఫ్రై అయితే సరిపోతాయి. ఇలా వేయించిన తర్వాత ఇవన్నీ ఒక బౌల్లోకి తీసేసుకోవాలి. ఇప్పుడు ఇంకొక బౌల్ తీసుకొని అందులోకి ఏ కప్పుతో అయితే పిండి తీసుకున్నామో అదే కప్పుతోటి బెల్లం తీసుకోవాలి. అందులోకి కొన్ని వాటర్, తగినన్ని వాటర్ బెల్లం మునిగేలా ఇలా పోసి తీసుకొని ఆ బెల్లాన్ని కరగనివ్వాలి. లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టేసుకొని కరగనివ్వండి. జస్ట్ కరిగితే సరిపోతుంది, ఎలాంటి పాకం అవసరం లేదు, కరిగిస్తే సరిపోతుంది. మీరు స్వీట్ బా ఇది ఈ కప్పు బెల్లం అనేది కరెక్ట్ స్వీట్ అండి. మీరు ఇంకా ఎక్కువ తినాలి అనుకుంటే, ఎక్కువ స్వీట్ తింటా అనుకుంటే కొంచెం వేసుకోండి, ఇదే సరిపోతుంది అసలు. ఇలా కరిగితే సరిపోతుందండి. ఇప్పుడు స్టవ్ ఆపేసుకొని ఇందాక మనం నెయ్యితో డ్రై ఫ్రూట్స్ వేయించుకున్నాం కదా, అదే కళాయిలోకి ఈ పాకాన్ని వడకట్టేసుకోవాలి. బెల్లం నీళ్ళని వడకట్టేసుకోవాలి.
ఇలా వడకట్టుకున్న తర్వాత ఆ నీళ్లు తెరలే వరకు కొంచెం గ్యాస్ పెంచేసుకుని తెరలనివ్వాలి. ఇలా తెరులుతూ ఉన్నప్పుడు ఈ పిండి కొంచెం ఇలా మంద కలిపి పెట్టుకున్నాం కదా కార్న్ఫ్లవర్ పిండి, అది కలుపుకొని కొంచెం సన్నగా దారలా పోస్తూ ఇలా కలుపుతూ పోయాలండి. లేదంటే ఉండకట్టేస్తుంది. ఇలా ఒక చేత్తో గరిటెతో కలుపుతూ ఒక చేత్తో ఇలా పోసుకోవాలి. ఇక్కడ ఇవి ఈ బ్యాటర్ పోసిన దగ్గర నుంచి కలుపుతూనే ఉండాలండి కంటిన్యూస్గా, లేదంటే ఉండలు కడుతుంది. ఇలా కలుపుతూనే ఉండాలి. ఇప్పుడు ఒక పావు టీ స్పూన్ యాలకుల పొడి కూడా వేసుకుని కలిపేసేయండి. ఇది చాలా త్వరగా దగ్గర అయిపోతుందండి. ఇలా మనం కలుపుతూ ఉంటేనే ఇలా వచ్చేస్తూ ఉంటుంది. అందుకని కంటిన్యూస్గా కలుపుతూనే ఉంటే హల్వాలా వస్తుంది అనమాట, లేదంటే ఉండలు కడుతుంది. దగ్గరే ఉండి లో ఫ్లేమ్లో సిమ్లో పెట్టుకోవాలండి. ఇక్కడ సిమ్లో పెట్టుకుని ఇలా కలుపుతూ ఉండాలి. ఇక్కడ చూడండి, కలుపుతూ ఉంటేనే దగ్గరకు వచ్చేస్తుంది. ఇలా కలుపుతూ ఉంటే హల్వాలా అయిపోతుంది అనమాట, లేదంటే ఉండలుండలుగా అయిపోతుంది. ఇలా కలిపిన తర్వాత ఇప్పుడు కొంచెం ఇంకొక టేబుల్ స్పూన్ నెయ్యి వేసుకోండి, ఉంటే వేసుకోండి, కానీ అలా వేసుకుంటే చాలా రుచిగా ఉంటుంది. నెయ్యి వేసుకొని ఇంకొంచెం బాగా ఇలా కలిపేసేయండి. ఆ నెయ్యి అంతా కలిసేలా బాగా కలిపేసుకోండి. ఇలా కలుపుతూనే ఉండాలి. కొంచెం దగ్గర ఇంకొంచెం దగ్గరకు అయ్యే వరకు కలుపుతూ ఉండాలి. ఇప్పుడు మనం వేయించుకున్న జీడిపప్పులు అవి కూడా పోసేసుకొని మళ్ళీ కలుపుతూ ఉండాలి. ఇవన్నీ కలిసేలా బాగా కలిపేసుకోవాలి. ఇక్కడ కొంచెం కష్టంగానే తిరుగుతుంటుంది, అయినా కానీ ఒక చేత్తో కళాయి పట్టేసుకుని ఒక చేత్తో తిప్పేసుకోవాలి. ఇలా దగ్గరకు అయ్యేలోగా చాలా వరకు అయిపోయిందని దగ్గరకు వచ్చేస్తుంది. ఇప్పుడు ఒక ప్లేట్కి నెయ్యి రాసుకుని అది దగ్గర అయ్యేలోపు మనం ఒక ప్లేట్కి నెయ్యి రాసేసుకోవాలి. ఇలా కొంచెం నెయ్యి వేసుకొని ఆ ప్లేట్కి కానీ లేదంటే ఒక బౌల్లోకైనా వేసుకోవచ్చు. నాలుగు పలకలుగా ఉన్న బౌల్లోకైనా వేసుకోవచ్చు అనమాట. ఇప్పుడు దగ్గర అయిపోయిందండి మనకి ఈ హల్వా రెడీ అయిపోయింది. ఇప్పుడు ఇది మొత్తం ఒక ప్లేట్లోకి వేసుకొని ప్లేట్ మొత్తానికి ఇలా స్ప్రెడ్ చేసుకోవాలి. ఇలా సదిరేసేయండి. ఇలా అంటే సరిపోతుంది. ఇప్పుడు ఇలా అన్న తర్వాత బాగా పూర్తిగా చల్లారనివ్వాలండి. వేడి లేకుండా పూర్తిగా చల్లారనివ్వాలి. ఒక గంట పక్కన పెట్టేసేయండి. ఇప్పుడు మీకు పూర్తిగా చల్లారిన తర్వాత నేను చూపిస్తున్నాను. ఇక్కడ చక్కగా గట్టిగా అయిపోయిందండి. ఇప్పుడు పైన ఒక ప్లేటుని బోర్లించేసుకొని ఇలా ఇలా తిప్పేసేయండి, అందులోకి వచ్చేస్తుంది.
ఇంకింతేనండి. దీన్ని ఇంకా మనకు నచ్చిన విధంగా పీసులుగా కట్ చేసుకోవటమే. రుచి మాత్రం చాలా చాలా బాగుంటుందండి. మధ్య మధ్యలో జీడిపప్పులు, బాదం పప్పులు ఇవి తగులుతూ టేస్ట్ మాత్రం చాలా చాలా బాగుంటుంది. చేసుకోవటం కూడా చాలా సింపుల్ ప్రాసెస్ అండి. ఒకసారి అయితే ట్రై చేయండి, చాలా చాలా బాగా ఉంటుంది. అసలు రాకపోవటం అనేది ఉండదు, చాలా బాగా వస్తుంది. మీకు ఈ వీడియో నచ్చితే లైక్ ఇవ్వండి, షేర్ చేయండి. కొత్త వాళ్ళైతే సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా. ఇక్కడ చూడండి, డ్రై ఫ్రూట్స్ తోటి చూస్తుంటేనే తినాలి అనిపించేలా ఈ పీసెస్ని ఎలా ఉన్నాయో.